मेरे लिए बात है हाँ ना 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 �

దయచేసి పెద్దలు ప్రతినిధులు మీడియా మిత్రులు అన్నికూల సంఘాల నాయకులు దయచేసి అందరు వచ్చి కొబ్బరికాయలు కొట్టవలసిందిగా కోరుతున్నారు స్వరూపక్క గారు సుందరక్క గారు मन चंद्र का गारू चपराम ओम जयंत राम स्वर्णरेव दास राम चंद्रा मनवाय हिमलक्ष्मी जातवे धोमा मावात्री

అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ బాగా గుర్తు వారి జయంతి సందర్భంగా కలెక్టర్ గారి కార్యాలయం ముందర చేస్తున్నటువంటి సందర్భంలో ఉత్సవాలను నేను మహేందర్ రెడ్డి గారు ఇంకా వెలికి వెళ్ళిన అందరూ కూడా వెళ్ళిన అక్కడ సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతి రూపుల విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మీ సహకారం కావాలని ఒకటి రెండు కూడలు చెప్పినప్పుడు తప్పనిసరిగా ఆలోచిస్తున్నాం ఇదే రోజు జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు కూడా రాబోతున్నారు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర్బాబు బాబు గారు తుమ్మ నాగేశ్వరరావు గారు బెంగుళూరులోని ఒక టెక్స్పో సంస్థ ద్వారా మనకు చేనేత నిరుద్యోగ యువతకు ఏదైతే ఒక పరిశ్రమ ప్రారంభం చేయడానికి వారితో కూడా సంప్రదించి ఈ రోజు మనమే కాదు అక్కడ కూడా వారి చేత కూడా ఈ కార్యక్రమాన్ని జయంతి చోటు చేస్తామని చెప్పని అప్పటికప్పుడు మహాత్మా గాంధీ దగ్గర మహాత్మా జ్యోతిరౌపులే ప్రతిభను నెలకొల్పుకొని వారిని వారి ద్వారా నివాళిపించిన క్రమంలో మీకు ఇచ్చిన మాటను అక్కడ కూడా చర్చకు వచ్చినప్పుడు తప్పనిసరిగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో వచ్చే జయంతి ఉత్సవాల వరకు వారి విగ్రహాలు నెలకొల్పాల్సిందని చెప్పని ఆమె అనుకోవడం పక్కనే కేకే మహేంద్ర రెడ్డి గారు కూడా తప్పనిసరిగా ముందుకు పోదామని చెప్పి అనడం జిల్లా కలెక్టర్ గారు కూడా అనువైన స్థలాన్ని చూస్తామని చెప్పని అనుకున్నదే తరువుగా మరి ఇక్కడ గ్రంథాలయం చదువుల కొలువైనటువంటి అనేక మంది విద్యార్థి విద్యార్థులు అనేక మంది నిరుద్యోగ యువకులు ప్రతినిధ్యం వచ్చేటువంటి ప్రాంతంలో ఏదైతే ఆనాడు అసమానతలు వెళ్ళాలని అసమానతలు ఉండకూడదని వివక్ష ఉండకూడదని వీటంతటికి కారణమైనటువంటి నిరక్షరాస్యతను నిర్మూలించడానికి ఏదైతే కంకణం కట్టుకొని ముందుకు ఆదర్శ దంపతుల విగ్రహాలు గ్రంథాల దగ్గర ఉంటే సభం అనేటువంటి ఆలోచితోటి సిరిసిల్లా నడిపట్టిన ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహానికి ముందర వారి ప్రతిభను నెలకొల్పో మనకు మనం వారిని గౌరవించుకునే విధంగా ఒక చక్కటి నిర్ణయంగా భావిస్తూ ఈ రోజు కలెక్టర్ గారు ప్రభుత్వంలో పెద్దల నుంచి కూడా ఓ బీసీ బిడ్డగా అభినందనలు ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఇటీవలనే బీసీ సంక్షేమ శాఖ మాజీ పొన్న ప్రభాకర్ గారు హైదరాబాద్ లో మహాత్మా జ్యోతి సంబంధించిన సినిమాను కూడా అందరికీ చూపెట్టే క్రమంలో చైతన్యవంతులుగా చేయడానికి ఆనాడు వారు ఎదుర్కొన్నటువంటి వివక్షతను వారు పొందిన జ్ఞానాన్ని వారు పొందిన విద్యను ఆ ప్రాంతంలో తొలగిపోవడానికి వివక్ష తొలగిపోవడానికి విరక్ష రాశి నిర్మూలించడానికి కోసం చదువు చెప్పే క్రమంలో ఆ పెన్లైన తర్వాత సావిత్రిబాయికి అక్షరాలు ఓనమాలు దిద్ది తన అమ్మను కూడా ఈ దేశంలో మహిళా తొలి గురువు కూడా మహిళా తొలి గురువు కూడా చేసి ఆనాడు చదువు చెప్పే క్రమంలో తను గాని సావిత్రిబాయి గాని ఎన్ని అవమానాలకు ఎదుర్కొన్నారో సినిమా రూపంలో కూడా చూసిన సందర్భంలో మేము వారికి చెప్పినాం ఈ హిందీలో ఉన్న సినిమాను తెలుగులో డబ్బు చేసి తెలంగాణ వ్యాప్తంగా ప్రతి స్కూల్లో కూడా ప్రదర్శన చేపించాలి ఆనాటి తరంలో ఉన్నటువంటి వారు ఏదైతే తప్పన పట్టలో విద్యకున్నటువంటి ఇంపార్టెన్స్ ను ఇప్పుడున్నటువంటి పిల్లలు కూడా మనం చెప్పాలి విద్యార్థి విద్యార్థులు ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళే విధంగా చూపెట్టే విధంగా ఆ సినిమా ఆ సినిమా చూడడం వల్ల ఈరోజు మనం సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలను బయటలోకి తీసుకొని మనం ముందుకు పోవడం కోసం అవకాశం ఉండే విధంగా మన ఈరోజు అంబేద్కర్ గారు కానీ మహాత్మా పులి సావిత్రిపై కానీ ఈరోజు గాంధీ మహాత్మా గాంధీ గాని ఈ విధంగా మహనీయులకు సంబంధించినటువంటి సుభాష్ చంద్రబోసే గాని ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు జవహర్లాల్ నెహ్రూ గానీ ఈ రోజు రాజీవ్ గాంధీ గారి అనేక మంది మహనీయుల విగ్రహాలను అనేక ప్రాంతాలు ఏర్పాటు చేసుకుంటున్నాం వారి జయంతి వద్ద సందర్భంగా వారు చేసినటువంటి సేవలను మనం గుర్తు చేసుకుంటూ మరణం చేసుకుంటూ వారి ఆస్య సాధనను ముందుకు తీసుకొని పోతామనే ప్రతిన కోరుతూ ఎప్పటికప్పుడు మనకు మనం అయ్యే విధంగా మనకు మనం చైతన్య విధంగా వారి యొక్క ఆలోచన విధంగా తీసుకోకపోవడానికి కోసమే ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తుంటాం అలాంటిది జిల్లా కేంద్రంలో ఈరోజు వారి విగ్రహం లేకపోవడం బాధాకరమైన మాట్లాడు చెప్తూ ఈరోజు మన ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఇంద్రమ ప్రభుత్వం పేదల ప్రభుత్వం మరి అలాంటి సందర్భంలో ఈ కార్యక్రమం తీసుకొని ముందుకు రావడం అభినంది భావిస్తూ రాబో రోజుల్లో కూడా ఇంకా రాజన సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కానీ మరో మున్సిపాలిటీ అయిన వేమురాలో కూడా మహనీయుల విగ్రహాలను మనం ఏర్పాటు చేసుకొని వారి జయంతి భద్రత సందర్భంగా వారు చేసినటువంటి వారు ఆనాటి ఉద్యమాలను ఈ తరం యువతకు ఈ తరం విద్యార్థి విద్యార్థులకు లేదు మనం కూడా ఆనాటి ఆ వారి ఆలోచన విధానానికి పూర్తిగా తీసుకొని ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ ప్రజాపాలలో ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని కూడా తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి అన్ని వర్గాలకు పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా అతి త్వరలోనే ఇక్కడ మనం మహేంద్ర రెడ్డి గారు చొరవ తీసుకుని కార్యక్రమాన్ని తీసుకుంటున్నాడు కాబట్టి నేను కూడా వారికి తోడుగా ఉండి ప్రభుత్వం కూడా తోడుగా ఉండి కలెక్టర్ గారు కూడా ప్రత్యేక కూడా ఈ కార్యక్రమంతో ఉంటుంది కాబట్టి మీరంత తొందరలో మనం ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ప్రారంభోత్సవాన్ని కూడా పండగ వాతావరణంలో చేసుకోవాలి ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన మొదటి మూడు గంటల్లోనే రేవంత్ రెడ్డి గారు చేసిన పని మీ అందరు తెలుసు నియంతృత్వ పరిపాలన ప్రజాభవన్ కు కంచెలు తొలగించి ప్రగతి భవన్లోకి ఏ సామాన్యుడు రాకుండా చేసిన అటువంటి ఆ ప్రజాభవన్ కు మహాత్మా జ్యోతిరావు పులే గారి పేరు పెట్టి ప్రజలందరి సమస్యలు వినే కేంద్రంగా ఏర్పడేసినటువంటి సందర్భం కాబట్టి అదే స్థాయిలో ఇక్కడ మనం భారీ కార్యక్రమాన్ని ఏర్పడి చేసుకొని కూడా మహాత్మా జ్యోతి రౌపులకు సంబంధించినటువంటి విగ్రహాలు కూడా ఏర్పాటు చెప్పిన మాట ఈరోజు అనుమానం చెప్తున్నారు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం ప్రజా పాలనలో పేదల కోసం పోరాటం చేసిన నాయకులు గుర్తించుకుంటుందన్నమాట చెప్తూ రాజధాని సిరిసిల్ల జిల్లాలో కూడా ఇతర అంశాలను కూడా మేము ప్రతి అంశాన్ని కూడా తీసుకొని ముందుకు పోవడానికి కోసం కృత నిశ్చయంతో ఉన్నామని చెప్తూ మరోసారి విగ్రహానికి సంబంధించి ఏదైతే మనం భూములు చేసుకుంటున్నామో ప్రజలందరూ కూడా మన వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్న అందరికీ హృదయకు నమస్కారం తెలియజేస్తాను